హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరం మరియు శిక్షార్హం. ర్యాలీలో పాల్గొని ప్రసంగిస్తున్న సత్తెనపల్లి సివిల్ జడ్జ్ సీనియర్ డివిజన్ మరియు సత్తెనపల్లి మండల న్యాయ సేవాధికారి కమిటీ చైర్మన్ సిహెచ్ వెంకటనాగ శ్రీనివాసరావు. గురువారం రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు సత్తెనపల్లి సివిల్ జడ్జ్ అధ్యక్షతన సత్తెనపల్లి మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో సత్తెనపల్లిలో ఉన్న న్యాయమూర్తులు, న్యాయవాదులు, నాలుగు కోర్టుల సిబ్బంది, న్యాయవాద గుమస్తాలు, పట్టణ పోలీస్ సిబ్బంది, వేద జూనియర్ కళాశాల విద్యార్థులు మరియు సరస్వతి శిశు మందిరం విద్యార్థులు ఈ భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఉదయం తొమ్మిది గంటలకు యార్డ్ ఆవరణలో ఉన్న న్యాయస్థానాల ప్రాంగణం నుండి ర్యాలీ బయలుదేరి అక్కడి నుంచి గడియారం స్తంభం వరకు వన్ కే వాక్ నిర్వహించారు. హెల్మెట్ లేని ప్రయాణం చట్టరీత్యా నేరం, లైసెన్స్ లేని ప్రయాణం నేరం, అతివేగం ప్రమాదకరం, తల మీదే రక్షణ మీదే అనే నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. తిరిగి ర్యాలీ యార్డ్ ప్రాంగణంకు చేరుకుంది. కార్యక్రమంలో senior civil judge, senior division ప్రధాన సివిల్ జడ్జ్, జూనియర్ డివిజన్ తౌషీద్ హుస్సేన్, రెండవ అదనపు సివిల్ జడ్జ్ మొహమ్మద్ గౌస్లు మరియు సత్తెనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంబాల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ప్లస్ బాగా సక్సెస్ అయిందని ప్రజల్లో అవగాహన కలిగిందని ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన సబ్ జడ్జి గారికి అందరికి కూడా చాలా కృతజ్ఞతలు.
నమస్కారం అండి. ఈరోజు గౌరవ రాష్ట్ర న్యాయ సేవ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మన సత్తెనపల్లిలో న్యాయమూర్తులందరూ, అదేవిధంగా బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి advocates, court staff, motor vehicle inspector గారు, అదేవిధంగా ట్రా ట్రాఫిక్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ హెల్మెట్ మీద టూ వీలర్స్ ఎవరైతే రైడ్ చేస్తున్నారో వాళ్ళు, పిలియన్ రైడర్ కూడా, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలన్న ఉద్దేశంతో మొన్న మన రాష్ట్ర హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇది ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, అదేవిధంగా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీస్ ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా అవగాహన కార్యక్రమం ఏర్పరిచాం. మనం ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడంటే హెల్మెట్ పెట్టుకోకుండా ఏదైనా హెడ్ ఇంజురీ అయితే, బాడీలో ఎక్కడైనా ఇంజురీ అయితే పర్వాలేదు, కానీ హెడ్ జరిగిందంటే బ్రతకడం అనేది కష్టం. ఇన్ కేస్ ఆ వ్యక్తి చనిపోతే ఆ ఒక్కతంతో సరిపోదు, ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడిపోతుంది. ఇంటి యజమాని ఎప్పుడైతే లేకపోతాడో కుటుంబం మొత్తం కూడా అనాథల కింద మారాల్సి వస్తుంది. కాబట్టి హెల్మెట్ యొక్క ఉపయోగాలు తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈరోజు టూ కేఎం వరకు మేము వాక్ చేసాము. ఇదే విధంగా మీ మీడియా ద్వారా మీరు కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. అందునిమిత్తం మా మండల లీగల్ సర్వీసెస్ కంపెనీ నుంచి మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మీ మీడియా ద్వారా ప్రజల్లో ఇంకా ఎక్కువగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ఆ, ఇప్పుడు ట్రాఫిక్ అవేర్నెస్ అనేది జరిగే ఆ, ఏ- చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండాలి. మేము ఫైన్స్ వేయడం వల్ల కాదు, మీకు మీరుగా మీడియా ద్వారా మేము అవేర్నెస్ కల్పించాము. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవాలి. ఇప్పుడు హెల్మెట్ ధరించకపోతే ప్ర- ఒక యజమానికే నష్టం కాదు, యజమాని వల్ల అతను చనిపోతే అతని ఫ్యామిలీకి కూడా చాలా తీరని లోటు కలుగుతుంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం, హెల్మెట్ ధరించకపోవడం వల్ల దాదాపు రెండు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఫైన్లు వేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి, మీకు మీరుగా, మేము చెప్పడం కాదు, మీకు మీరుగా అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి సెల్ ఫోన్ డ్రైవింగ్ మాత్రం చేయవద్దు. Thank you.
Helmet ప్రాముఖ్యత గురించి నరసరావుపేట నరసరావుపేట సత్తెనపల్లి పట్టణంలో జరిగినటువంటి ర్యాలీకి న్యాయస్థానం నుంచి జడ్జి గారు మరియు న్యాయమూర్తులు, న్యాయవాదులు, స్టూడెంట్స్, పోలీసు వారు, రవాణా శాఖ తరఫున ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా జనాభాను కోరేది ఏంటంటే, హెల్మెట్ పెట్టుకొని మాత్రమే టూ వీలర్ రైడ్ చేయాలి. హెల్మెట్ కూర్చున్న డ్రైవ్ చేసేవాళ్ళు కాదు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకుంటే మీకు, మీ కుటుంబానికి చాలా క్షేమంగా ఉంటుంది. మీ ఒక యజమాని కనుక చనిపోతే అది ఎంత ప్రమాదమో, మీకు ఊర్లో ఏదైనా జరిగిన సంఘటనలో వాళ్ళ కుటుంబం ఎలా ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి డ్రైవ్ రైడ్ చేస్తున్నా కోరుతున్నాం. దీంట్లో ముఖ్యంగా ముప్పై ఐదు సంవత్సరాలలోపు యూత్ ఎక్కువ చనిపోతున్నారు హెడ్ ఇంజూరీ అయ్యే హెల్మెట్ లేని కారణంగానే. మన దేశ భవిష్యత్తు మొత్తం యువత మీద ఆధారపడి ఉంటుంది. యువత ఎక్కువ చనిపోతున్నారు. కాబట్టి ఈ చిన్న జాగ్రత్త తీసుకొని, బండి కొనుక్కుంటున్నాం, దాంతో హెల్మెట్ కూడా ఇస్తున్నారు. కానీ హెల్మెట్ ఇంట్లో పెట్టుకోను లేకపోతే పక్కన పెట్టుకొని డ్రైవ్ చేస్తున్న వల్ల చాలా యూత్ చనిపోతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్కి మేము కోరేది ఒకటే, హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. ఎందుకంటే మీ మీద మీ తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని మిమ్మల్ని ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. మీరు పెద్దవాళ్ళే ప్రయోజకులై వాళ్ళని సుఖపెడతారని వాళ్ళు కోరుకుంటున్నారు. మీరు చిన్న తప్పు చేస్తే వాళ్ళ జీవితాంతం దానితో రోదన గురయ్యి చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్స్ని కోరుకునేది హెల్మెట్ ధరించి మాత్రమే టూ వీలర్ రైడ్ చేస్తుందో కోరుతున్నాను. Thank you.